హిందువులు ఎవరు నమ్ముతారా నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన పనులకి, నువ్వు చేసిన విధ్వంసానికి? Right, welcome back to the debate. మనతో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు, బీజేపీ సీనియర్ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. వారితో మాట్లాడదాం. భానుప్రకాష్ రెడ్డి గారు నమస్తే.
నమస్కారం అన్న.
మీరు కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ ఆరోపణలు చేశారో, 3 నెలల్లో 100 గోవులు చనిపోయాయి అని ఎప్పుడైతే చేశారో మీరు వెంటనే రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఒక్కటే చనిపోయింది, మీరు నిరూపించలేకపోతే మీరు రాజకీయాల నుంచి తప్పుకుంటారా, ఇంకా చాలా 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 సవాళ్ళు చేశారు మీరు. కానీ అసలు నిజంగా గోవులు ఎన్ని చనిపోయాయి? భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ ఎజెండా ఎందుకు ఎంచుకున్నాడు? చనిపోకపోతే ఎందుకు ఈ పాయింట్స్ ఎందుకు ఎంచుకొని ఒక స్టోరీ అల్లాడు అని అనుకోవచ్చా మీ మాటల ప్రకారం?
అన్న, మీకు ప్యానల్ ఉంటే పెద్దలందరికీ నమస్కారాలు.
ఎవరు లేరు, మీరు నేను ఇద్దరమే ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోయిన తర్వాత వారు ఒక పిచ్చి పిచ్చి పనులు, పనికిరాని పనులు చేస్తున్నారు. ఉదాహరణకి మేము ఎన్డీఏ కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చి 40 రోజుల్లో ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రత లేదని చెప్పి, హత్యా రాజకీయాలని చెప్పి ఎక్కడెక్కడో ఫోటోలు తీసుకొని వచ్చి హత్య చేయబడ్డారని చెప్పి కొందరు పేర్లు చదివి ఒక అసత్య ప్రచారానికి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో.
జగన్ అసలు ఆవులు చూపిమని, జగన్ వద్దు ఆవులు చూపిమని.
ఆయన ఢిల్లీలో, ఈయన గల్లీలో. ఢిల్లీలో ఏమో జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ తిరుపతి గల్లీలో కరుణాకర్ రెడ్డి ఒక అసత్య అబద్ధపు ఆరోపణని, అంటే ఎందుకు వెంకటేశ్వర స్వామి అంటేనే చాలా సెన్సిటివ్ విషయం. ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం, అలాంటి క్షేత్రంలో చీమ చిటుక్కుమన్న భక్తుల ఆవేదన చెందుతారు. దాన్ని వాళ్ళు పట్టేశారు. అసలు వెంకటేశ్వర స్వామి గురించి కానీ, దైవం గురించి కానీ, దేవుడి గురించి కానీ, ధర్మం గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు కరుణాకర్ రెడ్డి. నువ్వు టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు ఏం చేసావయ్యా? నువ్వు చేసిన అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియదు అనుకున్నావా? శ్రీవారి భక్తులకు తెలియదు అనుకున్నావా? నువ్వు చేసినటువంటి అక్రమాలు, గోవిందరాజు సత్రాలు ఇంకా దాదాపు 40-50 సంవత్సరాలు దానికి లైఫ్ ఉంది. దాన్ని నీ ధనార్జన, నీ డబ్బు కోసం, కమిషన్ కోసం దాన్ని కొట్టించామని చెప్పి తిరుపతి ప్రజలందరూ చెప్తున్నారు. టీటీడీని ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకునింది మీరు కాదా? నువ్వు నీ నాయకుడు కాదా? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి టీటీడీ అన్నా, హిందూ దేవుళ్ళన్నా, ట్రస్ట్ బోర్డు అన్నా విశ్వాసం లేదు. 2019లో నువ్వు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత నియమ నిబంధనలకు వ్యతిరేకంగా 81 మందితో ధర్మకర్తల మండలి సభ్యులుగా నియమించారు. దాని మీద నేను హైకోర్టుకు పోతే 51 మందిని సస్పెండ్ చేశారు.
మీరా ఈరోజు దేవుడి గురించి మాట్లాడతారు? గోవు గురించి, గోవిందుడి గురించి అసత్య ప్రచారాలు చేస్తే రాబో రోజుల్లో 11 స్థానాలకి ఈ రోజు నేను మిమ్మల్ని పరిమితం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా సున్నా చేస్తారు. నాకైతే గట్టి నమ్మకం ఉందన్న. ఈరోజు Jaganmohan Reddy why not 175, why not 175 అని చెప్పి అనుకున్నాడు. మేము కూడా 11 స్థానాలకి దిగజారిపోతాడు, దిగజారి పడిపోతాడు అని చెప్పి మేము కూడా ఊహించలా. కానీ ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం కూడా ఉంది.